Hi friends, welcome to Ash Telugu vlogs. ఈరోజు మేము Milan వెళ్తున్నాము. సో ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. ఇక్కడ చాలా స్నోఫాల్ అవుతుంది, మీ మీరు చూస్తున్నారు కదా, చాలా చలిగా కూడా ఉంది. మేము మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఇంటి నుంచి బయలుదేరాము. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి. మేము మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము. ట్రైన్లో Milan వెళ్తున్నాము. మేము ఉండేది ఇటలీలోని జెనోవా. జెనోవా నుంచి ఇటలీ వన్ ఫార్టీ కిలోమీటర్స్ అండి. సో మేము ఇక్కడ బెసిలికా చర్చ్ చూడ్డానికి వచ్చాము. ఇది కెథడ్రల్ బెసిలికా చర్చ్. ఈ చర్చ్ ఇటలీలోనే లార్జెస్ట్ చర్చ్ అండి. రియల్గా దగ్గర నుంచి చూస్తే దీని ఆర్కిటెక్చర్ చాలా బాగుంది, సూపర్బ్ ఉంది. Fourth largest church in the world అంటారు. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇది గెలరియా మాల్, చర్చ్ పక్కనే ఉంది. మేము ఆఫీస్ పని మీద Milan వెళ్ళాము. అక్కడ ఇంకా రిటర్న్ రావడానికి మాకు ఇంకా టూ అవర్స్ టైం ఉంది ట్రైన్ కంటే. సో మేము వాకబుల్ డిస్టెన్స్ అని మేము అక్కడికి వాక్ చేసుకుంటూ వెళ్ళాము. ట్రామ్స్ చాలా ఉన్నాయి, కానీ కోవిడ్ భయం వల్ల మేము వాక్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. మాకు అర్జెంట్ పని మీద వెళ్ళాల్సి వచ్చింది Milan. చూస్తున్నారు కదా, ఇక్కడ అల్లు అర్జున్ సాంగ్ కూడా ఒకటి ఉండాలి, అది ఏ సాంగ్ గుర్తులేదు, బట్ మీకు గుర్తుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇక్కడ ఇటలీలోని అన్ని బిల్డింగ్స్ ఇలాగే ఉంటాయి. ఇక్కడ ఆర్కిటెక్చర్ చాలా బాగుంటుంది. ఈ మాల్లో ఇంటర్నేషనల్ బ్రాండెడ్ అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్ షోరూమ్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరు. స్టేషన్ నుంచి ఇక్కడ వరకు వీడియోస్ తీసాను. ఆ క్లిప్పింగ్స్ యాడ్ చేద్దామంటే వీడియో చాలా పెద్దదైపోతుందని నేను చిన్నదే పెట్టాను. మీకు క్రిస్మస్ ట్రీ కనిపిస్తుంది కదా అక్కడ, అది చాలా బాగుందండి. ఇక్కడ క్రిస్మస్ చాలా బాగా చేసుకుంటారు, బట్ కోవిడ్ వల్ల కొంచెం రిస్ట్రిక్షన్స్ పెట్టారు, అందుకనే కొంచెం జనం కూడా తక్కువే ఉన్నారు ఈసారి.
ఎంత బాగుందో చూడండి క్రిస్మస్ ట్రీ. ఇక్కడ అందరి ఇళ్ళలో క్రిస్మస్ ట్రీస్ పెడతారు, చాలా బాగా డెకరేట్ చేసుకుంటారండి. ఇవి చూడండి బ్రాండ్స్, ఇక్కడ అన్ని షోరూమ్స్ ఇవే ఉన్నాయి. ఈ మాల్ మొత్తం ఇంటర్నేషనల్ బ్రాండ్స్వి. చూస్తుంటే ఎంతసేపు అయినా అలా చూడాలనిపిస్తుంది. మొత్తం మాల్లో టైమే సరిపోదు. చూస్తున్నారు కదా, డెకరేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ మాల్లో చాలా బాగున్నాయి డెకరేషన్స్. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మినియేచర్ మొత్తం సెటప్ పెట్టారు, చాలా బాగుంది అది. స్నో ఫాల్ అయినట్టు, అక్కడ చిన్న విలేజ్ ఉన్నట్టు చాలా బాగా చేశారు. మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఉండండి. ఇదంతా మినియేచర్ విలేజ్ చేశారు వాళ్ళు, చాలా బాగుంది. ఇక్కడ చాక్లెట్ షాప్ కూడా ఉంది చూడండి, ఎంత బాగున్నాయో. వెరైటీ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయి. బట్ మాకు టైం సరిపోదని మేము లోపలికి కూడా వెళ్ళలేదు. మేము వాక్ చేసుకుంటూ అలా తిరుగుతూ మళ్ళీ స్టేషన్కి వెళ్ళిపోవాలి మేము. మాకు ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి స్టేషన్లో ఉండాలి. టూ థర్టీకి మాకు ట్రైన్. మాకు జెనోవా నుంచి Milan two hours journey. Trams చూస్తున్నారు కదా, ఇలాంటి చాలా ట్రామ్స్ ఉన్నాయి. బట్ మేమైతే ఎక్కలేదు, వాక్ చేసుకుంటూనే వచ్చాం. మళ్ళీ మేము జెనోవాకి రిటర్న్ అయిపోయాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. స్నో చూడండి ఎంత ఫుల్ ఎక్కువ అయిపోయిందో.